తీసుకున్నాం ఇప్పుడే. అట కాదులే.
ఇది ఈ స్పైన్లో ముప్పై మూడు ఎముకలు ఉంటాయి, డిస్కులు కూడా ఉంటాయి. దీంట్లో ఎప్పుడు మనకు సమస్య ఎప్పుడు వస్తుందంటే ఇక్కడ ఈ డిస్క్ బల్జ్ అయ్యి ఈ నరానికి పోయి తగిలినప్పుడు. ఇక్కడ డిస్క్ బల్జ్ అంటే చాలా రకాలుగా ఉన్నాయి. దీనికి డిస్క్ బల్జ్ అని చెప్పుకోవచ్చు, డిస్క్ ప్రొలాప్స్ అని చెప్పొచ్చు, స్లిప్ డిస్క్ అని చెప్పొచ్చు, చాలా జరుగుతూ ఉంటాయి. అంటే కొంతమందికి యాక్సిడెంట్స్లో జరిగినవి స్లిప్ డిస్క్లు అట్లా ఉంటాయి. దానివల్ల వచ్చే పెయిన్ వచ్చేసి ఎప్పుడైతే ఇక్కడ తగులుతుందో హెర్నేటెడ్ డిస్క్గా మారిపోతుంది. ఇక్కడ ఈ నర్వ్స్కి టచ్ అయినప్పుడు కింది భాగంలో కాళ్ళల్లోకి నొప్పులు రావడము, తిమ్మరులు రావడము, మంటలుగా ఉండడము ఇలా ఉంటుంది. ఈ ఈ సేమ్ సైడ్ ఇది కూడా ఇక్కడ తగిలితే లెఫ్ట్ సైడ్లోకి వచ్చేస్తుంది. మెడ భాగంలో కూడా చాలా మందికి ఈ రోజుల్లో డ్యామేజ్ అవుతున్నాయి. ఎక్కువగా మొబైల్ వాచ్ చేయడం వల్ల, వాళ్ళ పోస్చర్ కరెక్ట్గా పెట్టుకోలేకపోవడం వల్ల మెడ భాగంలో కూడా డిస్క్ బల్జెస్ అవుతున్నాయి. అంటే ఈ మా దగ్గర దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయడానికి ఇక్కడ మేము వచ్చాము.
సంజీవని స్పైన్ కేర్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, నేను గత నవంబర్లో కడపలోకి వెళ్ళి స- సంజీవని స్పైన్ కేర్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. నాకు సయాటికా ప్రాబ్లం ఉన్నది. వన్ మంత్లో క్యూర్ అయింది. సార్ వాళ్ళకి రెండు క్లినిక్లు కడపలో ఉన్నాయి. ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి ఇక్కడ సార్ స్టార్ట్ చేయడం అయింది. మంచి ట్రీట్మెంట్ బాగుంటుంది. నేను అందుకు మ- మంచి ఉదాహరణ నేనే. నేను తీసుకున్నాను సార్ వాళ్ళ దగ్గర. సయాటికా కానీ, నడుము నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, మనకు ఏ- ఏ- ఎటువంటి ఇంగ్లీష్ మందులు లేకుండాను సార్ వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు.
మనకు కడప నుంచి ఇక్కడికి తీసుకొని రావడంలో హాస్పిటల్ సార్ మీవి కడపలో ఉన్నాయి, ఇక్కడికి ప్రొద్దుటూరు ప్రజలు ట్రావెల్ చేయాలంటే చాలా కష్టపడుతున్నారు, మీరు ప్రొద్దుటూరుకి రండి అని చెప్పేసి మా రగన్న గారు మా పేషెంట్లలో వన్ ఆఫ్ the kind కైండ్ పర్సన్, వెల్ విషర్ కూడా. వీళ్ళే వీళ్ళ ప్రయత్నం వల్ల మేము ఇంతవరకు వచ్చాము. ప్రొద్దుటూరులో ఈ ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులోకి రావాలని చెప్పి అన్న ఆశయం కూడా నెరవేరిందని చెప్పి నేను అనుకుంటున్నాను. రఘున్న గారు సాటిస్ఫై ఉన్నారా?
సార్, అదే సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్. మనం మనము ప్రొద్దుటూరు నుంచి జర్నీ చేయాలంటే కింద కొద్దిగా కష్టంతో కూడుకున్న పని కాబట్టి ఇక్కడ
ఖచ్చితంగా తీసుకొని వచ్చారు. మీరు ఎన్ని రోజులు తిరిగారు కడపకు?
సార్ నేను one month sir. Sir first time వెళ్ళినప్పుడు టూ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పారు సార్. నేను వన్ మంత్లో నాకు క్లియర్ అయిపోయింది. నేను చాలా బాగా నడవగలుగుతున్నాను. అప్పుడు ఇలా నిలబడుకునేవాడిని కూడా కాదండి. కాబట్టి మనం ప్రొద్దుటూరు నుంచి జర్నీ చేయాలంటే ఇట్లా జమ్మూడు కానీ ఆళ్ళగడ్డ, చాగలమర్రి, ముద్దనూరు మన పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉంటారు సార్. మీరు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని అడిగిన వెంటనే ఆయన టూ మంత్స్లోనే నిర్ణయం తీసుకొని సారు మన విజ్ఞా విజ్ఞప్తిని ఆలకించి చేసినందుకు ధన్యవాదాలు sir. Thank you sir, thank you so much.
మా దగ్గర acupressure therapy, bone manipulation therapy, cupping therapy, fire cupping therapy, kinesio therapy, Sujok therapy ఇలాంటివన్నీ చాలా థెరపీస్ ఉన్నాయండి మా దగ్గర. మా దగ్గర ఎయిట్ టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి. పేషెంట్కి బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత ఈ ప్రాబ్లంకి ఏ థెరపీ అయితే అప్లై చేయాలనో అప్పుడు బెడ్ మీద డిసిషన్ తీసుకుంటామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్కి ఫైర్ కప్పింగ్ థెరపీతో క్యూర్ అవుతుంది అనుకోండి, ఫైర్ కప్పింగ్ థెరపీ అప్లై చేస్తాము. కెనిసోటేపింగ్ థెరపీ, దీన్ని కెనిసోటేపింగ్ అంటారండి. ఈ కెనిసోటేపింగ్ థెరపీ నుంచి క్యూర్ అవుద్ది అంటే దాన్ని అప్లై చేస్తాము. అంటే పేషెంట్ మా దగ్గరకు వచ్చి సిమ్టమ్స్ చెప్పిన తర్వాత బోన్ మ్యానిపులేషన్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక పేషెంట్కి ఇక్కడ మెడ నొప్పి ఉందనుకోండి, ఆ థెరపీ కోసము ట్రాక్షన్ బెల్ట్ వాడతాము. ఇట్లా సిచ్యువేషన్ని బట్టి పేషెంట్ ఒక సిమ్టమ్స్ని బట్టి వాడే విధానంగా ఉంటుందండి మా దగ్గర. మా దగ్గర చాలా టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి. హెల్త్ ప్రొటెక్షన్ అండి. చాలా మందికి ఈ రోజుల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అయ్యి పెయిన్ ఎక్కువగా రావడము మెడాలలో అక్కడ చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఈ థెరపీస్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి మా దగ్గర. పర్మనెంట్ కూడా క్యూర్ అవుతుంది. చాలా మంది మా పేషెంట్స్ ఉదాహరణకు చాలా మంది ఉన్నారు. నేను ముందు ముందులో కూడా వీడియోస్ మీకు అందజేస్తానని చెప్పి మా క్లినిక్ ద్వారా నేను తెలియజేస్తున్నానండి.